ఆహా అదృష్టం అంటే మేషరాశి వారిదే. కోట్లు గడించే యోగం, రానున్న రెండు సంవత్సరాలు రాజయోగం తప్పక చూడండి. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి కోట్లు గడించే రాజయోగం అయితే మీ జీవితంలో ప్రారంభం కాబోతుంది. ఈ సమయం నుండి కూడా మేషరాశి వారికి అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. అలానే ఈ సంవత్సరం నుండి కూడా మేషరాశి వారికి సక్సెస్ అనేది జీవితంలో అధికంగా ఉంటుంది. కానీ మేషరాశి వారు ఈ జూన్ మాసంలో మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఈ ఒక్క మాసాన్ని మీరు కనుక కొంచెం జాగ్రత్తగా దాటేసినట్టయితే ఇక మేషరాశి వారికి ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. ఇప్పుడు వచ్చేటువంటి పంచగ్రహ కూటమి ఏదైతే ఉందో దీని ప్రభావం మేషరాశి వారిపై అధికంగా కనిపిస్తుంది. దీనివల్ల మేషరాశి వారికి ప్రమాదాలు అనేవి అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే వివాదం, కోపం ఇవన్నీ కూడా అధికంగా ఉంటాయి. కాబట్టి మేషరాశి వారి ఈ మాసంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉంటారో విద్యార్థులు నిర్లక్ష్య ధోరణి అధికంగా కనిపిస్తుంది. విద్యపై శ్రద్ధ పెట్టలేకపోతూ ఉంటారు. అనవసర విషయాలపై ఎక్కువగా ఆకర్షితులయ్యే అవకాశం కనిపిస్తుంది. అలానే విద్య పరంగా కొన్ని స్నేహాలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల కూడా మీకు విద్యపై దృష్టి తగ్గిపోవడం జరుగుతుంది. కాబట్టి స్నేహం చేసేటప్పుడు అవతలి వారి యొక్క వ్యక్తిత్వాన్ని పూర్తిగా తెలుసుకొని స్నేహం చేయడం మంచిది. అలానే విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. రాసేటువంటి ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి పరీక్షలు కానీ లేదా ప్రవేశాలకు సంబంధించి పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటిలో అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత అయితే సాధించడం జరుగుతుంది. అయితే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు కొంచెం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది తక్కువగా ఉంటుంది. తమలో శక్తి ఉన్నప్పటికీ కూడా తమను తాము నమ్ముకోలేక ఇతరులపై ఎక్కువగా ఆధారపడడం జరుగుతుంది. ఈ ధోరణి మీరు ఎప్పుడైతే మార్చుకుంటారో అప్పుడే మీ జీవితంలో ముందడుగు వేస్తారని చెప్పుకోవచ్చు. ఎప్పుడు కూడా ఇతరుల మీద ఆధారపడకుండా ఒక్కరూ నడవడాన్ని అలవాటు చేసుకోండి. జీవితంలో ఎన్నో అద్భుతమైన ఫలితాలు పొందుతారు.
ఇక ఈ రాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో మేషరాశి వారికి ఈ మాసం బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం మీరు చేస్తున్నటువంటి వ్యాపారాలు అన్నీ కూడా అభివృద్ధితోనే ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. పార్ట్నర్లతో మంచి సంబంధాలు ఉంటాయి. అలానే వ్యాపార పరంగా కూడా మంచి ఇమేజ్ అనేది మీరు క్రియేట్ చేసుకోవడం జరుగుతుంది. అయితే ఈ రాశికి సంబంధించిన వ్యాపారస్తులు నూతన ప్రారంభాల జోలికి కానీ పెట్టుబడుల జోలికి కానీ అస్సలు ఈ మాసంలో వెళ్ళవద్దు. ఒకవేళ తప్పని పరిస్థితుల్లో మంచి అవకాశాలు వచ్చినట్లయితే పార్ట్నర్షిప్ వ్యాపారాలు ఎవరైతే చేస్తూ ఉన్నారో మీ పార్ట్నర్ది మేషరాశి కానట్లయితే వారి పేరు మీదుగా మీరు ప్రారంభాలు లేదా ఏవైతే పెట్టుబడులు ఉన్నాయో వాటిని ప్రారంభించుకోవడం మంచిది. మీ పేరు మీద మాత్రం ఈ సమయంలో అస్సలు కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. కాబట్టి అస్సలు రిస్క్ మాత్రం చేయవద్దు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం మేషరాశి వారు కలిసి వచ్చే సూచనలు అధిక శాతం కనిపిస్తుంది. పరిశ్రమలకు సంబంధించి ప్రభుత్వ పరంగా పెండింగ్లో పడిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ మాసంలో చకచకా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. రావాల్సిన పర్మిషన్లు, గ్రాంట్లు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాల్లో అనుకూలంగానే లాభాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో ఆరోగ్యపరంగా ఈ మాసం అనుకూలంగానే ఉండబోతుంది. డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు వృత్తుల్లో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడంతో పాటు కొన్ని అవార్డులు కూడా పొందుతారు. వారు సమాజ సేవ చేయడానికి అధికంగా ప్రాధాన్యత ఇస్తారు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు ఆర్థిక పరంగా కొంచెం లోటు అనేది ఉంటుంది. కళాకారులకు విందు వినోదాలు, విలాసాలు అలానే జోదాలపై అధికంగా ఆసక్తి పెరిగిపోవడం వల్ల చేతిలో చాలా వరకు ధన నష్టం అనేది కనిపిస్తుంది. కాబట్టి మిమ్మల్ని మీరు నియంత్రించుకోవాల్సి ఉంటుంది. అలానే కొన్ని చెడు స్నేహాల వల్ల కూడా మీకు వ్యసనాలు అలవాటయ్యే అవకాశం కనిపిస్తుంది. అటువంటి వారిని దూరంగా పెట్టినట్లయితే మీ జీవితంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం మేష రాశి వారు ఈ మాసంలో ట్రాన్స్ఫర్లకు సంబంధించి కానీ లేదా వేరే ఉద్యోగాల మార్పుకు సంబంధించి కానీ చేసేటువంటి ప్రయత్నాలన్నింటినీ కూడా వాయిదా వేసుకోవడమే మంచిది. ఈ మాసం కొంచెం మిశ్రమంగా ఉంటుంది కాబట్టి తర్వాత మాసంలో ఇలాంటి ప్రయత్నాలు ప్రారంభించుకోవడం మంచిది. ఉద్యోగ పరంగా కొంచెం చికాకు, ఒత్తిడి అధికంగా ఉంటుంది. తోటి ఉద్యోగస్తులు లేకపోవడం వల్ల మీపై అధిక పని భారం పడే అవకాశం కనిపిస్తుంది. అలానే పై స్థాయి అధికారులతో కూడా చిన్న చిన్న మాట పట్టింపులు ఏర్పడే అవకాశం ఉంది. కానీ మీరు ఎంతో సహనంగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగంలో దురుసుగా ప్రవర్తించినట్లయితే మీరే బాధపడే పరిస్థితులు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరించుకునే వ్యక్తులకు ఆర్థిక పరంగా మోసం జరిగే అవకాశం కనిపిస్తుంది. కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని నమ్మించి మోసం చేయడం జరుగుతుంది. అలానే ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో రియల్ ఎస్టేట్ రంగంలో అభివృద్ధి అనేది అధిక శాతం కనిపించడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలానే ఈ మాసంలో ఎక్కువగా శుభవార్తలు అనేవి వింటారని చెప్పుకోవచ్చు. ఇక రాజకీయస్తుల పరిస్థితి చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా అనుకున్నటువంటి ఫలితాలు అనేవి పొందుతారు. రాజకీయ పరంగా ఘన విజయాన్ని అయితే ఈ మాసంలో మీరు సొంతం చేసుకోబోతున్నారు. మేషరాశి వారు రాజకీయాల్లో చక్రం తిప్పబోతున్నారు. అలానే వీరు ప్రజలకు అందించిన సేవకు మంచి ప్రజాదరణ, అలానే రాజకీయ బలం కూడా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మేషరాశి వారికి కొంచెం వ్యతిరేకత ఉంటుందని చెప్పుకోవచ్చు. తరచూ కోపడడం, అనవసర విషయాలు కూడా అధికంగా చర్చలు జరపడం, అలానే మీకు సంబంధం లేని విషయాల్లోకి వెళ్ళి మీకు ఉన్నటువంటి విలువను కోల్పోవడం, ఇటువంటివన్నీ కూడా ఈ మాసంలో అధికంగా కనిపిస్తున్నాయి. కాబట్టి మేషరాశి వారు చాలా మౌనాన్ని పాటించుకోవడం మంచిది. మీరు మంచి చేద్దామని వెళ్ళినప్పటికీ కూడా అది మీకే చెడు కలిగించే అవకాశం కనిపిస్తుంది. అలానే జీవిత భాగస్వామితో కూడా వివాదాలు అనేవి అధికంగా ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. సంతాన పరంగా మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది. సంతానం మాట వినడం, మీరు చెప్పిన విధంగా నడుచుకోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. పంచగ్రహ కూటమి కారణంగా మేషరాశి వారికి వాహన ప్రమాదం జరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఏవైతే దూర ప్రాంత ప్రయాణాలు ఉన్నాయో వాటిని తాత్కాలికంగా వాయిదా వేసుకోవడం మంచిది. ముఖ్యంగా ఆరవ తారీఖు, పదిహేనవ తారీఖు, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది ఈ ఆరు రోజులు గుర్తుపెట్టుకోండి. ఈ ఆరు రోజుల్లో మాత్రం ఎలాంటి దూర ప్రాంత ప్రయాణాలు చేయవద్దు. ఎంత అత్యవసరమైనా కూడా వాయిదా వేసుకోవడం లేదా మీ బదులుగా ఎవరినైనా పంపించడం మంచిది. కానీ మీరు ఈ ఆరు రోజులు కూడా బయటకు వెళ్ళకపోవడమే మంచిదని చెప్పుకోవచ్చు. పంచగ్రహ కూటమి ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. వీటన్నిటి నుండి కొంచెం ఉపశమనం పొందడం కొరకు ఇష్టదైవ నామస్మరణ చేసుకొని దైవారాధన చేసుకోవడం మంచిది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.